హాయ్ అండి, welcome to my channel K Bhavya Kitchen. ఈరోజు వీడియోలో నువ్వుల ఆవకాయ ఎలా పెట్టాలో చూపిస్తాను. ముందుగా 4 మామిడికాయలు తీసుకున్నాను. నీట్గా కడిగేసుకొని తడి లేకుండా బట్టతో తుడిచేసుకొని ఆరబెట్టుకోవాలి. తర్వాత ఇలా తొడిమెలు తీసేసుకొని కూడా తుడిచేసుకోవాలి. ముక్కలు చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత ఒక కప్పు నువ్వులను తీసుకొని ఫ్రై చేసుకొని పౌడర్, మెత్తని పౌడర్ చేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ చేసుకోవాలి. ఇలా పౌడర్ చేసేసుకొని ఒక పెద్ద గిన్నెలోకి వేసుకోవాలి. ఒక కప్పు నువ్వుల పొడి, హాఫ్ కప్పు కారం పొడి ఇంట్లోదే వేస్తున్నాను. హాఫ్ కప్పు ఉప్పు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఆవపిండి అలాంటివి ఏమి వేయద్దు నువ్వుల పచ్చళ్ళలో. ఇలా బాగా కలిపేసుకొని ఇప్పుడు మామిడికాయ ముక్కల్ని కూడా ఏ గిన్నెతో అయితే మనము నువ్వుల పిండి వేసుకున్నామో అదే గిన్నెతో మామిడికాయ ముక్కల్ని కూడా వేసుకోవాలి. ఒక బౌల్కి 4 బౌల్ల మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు వరకు ఆయిల్ని పోసుకోవాలి. అదే కప్పుతో అన్నిటినీ కొలుచుకుంటూ వేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఉప్పు తగ్గింది అనుకుంటే మూడో రోజుకి వేసుకోవచ్చు. ఇప్పుడు 2 స్పూన్స్ పసుపు వేసుకొని కలిపేసుకోవాలి. ఈ వీడియో కనుక ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంతేనండి. ఇలా కలిపేసుకొని 3 డేస్ మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. 3 డేస్ తర్వాత ఆయిల్ అంతా పైకి తేలి ముక్క బాగా ఊరిపోయింది. ఇలా రెడీ అయిన తర్వాత తాలింపు అలాంటివి ఏం పెట్టుకోవద్దు ఈ నువ్వుల పచ్చడికి. తర్వాత గాజు బాటిల్లో కానీ ఒక ఏదైనా ప్లాస్టిక్ డబ్బాల్లోకైనా ఇదంతా వేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 3 to 6 months వరకు ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఇలా మొత్తం డబ్బాలోకి వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా వచ్చిందో కామెంట్ పెట్టి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.